హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి కథలో భాగంగా ఈ రోజున ఒక చెట్టు తను కోరుకున్న కోరికని ఎలా నెరవేర్చాడు భగవంతుడు, దానికి సంబంధించిన ఒక కథ. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలను చూడాలి అంటే ముందుగా నా Kathala Brundavanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కథలోకి వద్దాం. ఒక అడవిలో ఒక చెట్టు ఉందండి. ఈ చెట్టు అంటే అందరూ కూడా తను ఉపయోగించుకుంటున్నారు, తను నరికేస్తున్నారు, ఒక కట్టెలుగా ఒక వేరే వేరే విధంగా ఉపయోగపడుతుంది. కానీ నేను అలా కాకూడదు, నేను ఒక సత్కార్యానికి, ఒక మంచి కార్యానికి నేను ఉపయోగపడాలి, ఆ దేవుడు మీరే నిర్ణయించండి అని చెప్పేసి ఆ చెట్టు కోరుకుందంట భగవంతుడిని. దానికి భగవంతుడు కూడా నీకు ఒక వరాన్ని ఇస్తున్నాను, నీ యొక్క అంటే చెట్టుకి ఉంటది కదా, నీ యొక్క మొదలుతోనే చెయ్యబడిన వస్తువే ఈ రాజ్యాన్ని పరిపాలన చేస్తుంది అని వరం ఇచ్చాడంట. ఇక అర్థం కాల, అంటే ఏంటి అంటే నేను రాజ్యపాలన చేయడం ఏంటి, నా యొక్క మొదలుతో తయారు చేసినంత రాజ్యపాలన చేయడం ఏంటి, అర్థం కాల. సరేనని చెప్పేసి దేవుడు ఏమిస్తే తీసుకోవాలి కదా అనే ఉద్దేశంతో అలా ఉంది. కాలక్రమంలో ఆ చెట్టు నరకబడింది, చక్కగా ఒక పాదుకలు చేయబడింది. పాదుకలు అంటే చెప్పులు అనమాట. అంటే ఇదివరకు రోజుల్లో చెప్పుల్ని పాదుకలు అంటారు కదా, అలా పాదుకలు చేయబడింది. ఇంతకీ ఆ పాదుకలు ఎవరి కోసం చేయబడిందో తెలుసా? ఆ యొక్క అయోధ్య మహారాజైన ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేకానికి ఆయన కోసం తయారు చేయబడిన పాదుకలవి. మనకి శ్రీరామచంద్రమూర్తి ఉన్నాడు కదా, యుక్త వయసుకు వచ్చింది, సీతాదేవిని వివాహం చేసుకున్నాడు. ఇక రాజ్యపాలన చేయడం కోసం తెల్లవారితే పట్టాభిషేకం అనమాట. అలాంటి ఒక శుభముహూర్తానికి సంబంధించి ఈ పాదుకలు చేయబడ్డాయి. అయితే ఇక్కడ దశరథ మహారాజు ఉన్నారు కదా, ఆయన భార్య అయిన కైక ఆలోచన అంటే ఒక మందర మాట, పని మనిషి అయినా ఒక మందర మాట విని ఆ రాముణ్ణి 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయమని చెప్పింది. ఆ క్రమంలో రాముడు కూడా ఆ తల్లి ఆజ్ఞని శిరసా వహించి 14 సంవత్సరాల అరణ్యవాసానికి బయలుదేరడం జరిగిందనమాట. అలాగా ఆయన బయలుదేరుతున్న అడవులకి వెళుతున్న క్రమంలో ఆయన కైక తల్లి ఉంది కదా, కైక కుమారుడు భరతుడు. ఈ భరతుడికి పట్టాభిషేకం జరగాలని కోరిక. కానీ భరతుడు దానికి అంగీకరించలేదు. తల్లిని దుర్భాషలాడాడు, అంటే తిట్టాడు. అమ్మా, నువ్వు చేసింది ఏంటి, అల్లారు ముద్దుగా పెంచావు రాముణ్ణి, అలాంటి రాముణ్ణి అడవుల పాలు చేయాలనే ఒక ఆలోచన నీకు ఎందుకు వచ్చింది?
నువ్వు ఎందుకు ఇంత తప్పుదం చేస్తున్నావు? నా కోసమే కదా, నాకు ఈ రాజ్యం వద్దు, నాకు ఈ పాలన వద్దు, నేను చేయను, నాకు అక్కర్లేదు అని చెప్పేసి పరుగు పరుగున ఆ యొక్క వనవాసానికి బయలుదేరిన శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళారనమాట. వెళ్ళినప్పుడు ఆయన కాళ్ళను పట్టుకొని ప్రాధేయపడ్డాడు. అన్నా రా అన్నా, నువ్వే రాజ్యపాలన చెయ్యాలి, ఆ అర్హత, ఆ సామర్థ్యం, ఆ శక్తి సామర్థ్యాలు నీకే ఉన్నాయి, నాకొద్దు, అన్నని కాదని తమ్ముడికి కట్టబట్టే ఈ యొక్క రాజ్యపాలన నాకొద్దు, మా అమ్మ నా తప్పిదం చేసింది, నన్ను క్షమించు అన్నా అని చెప్పేసి ఆ శ్రీరాముని పాదాల మీద పడి ఆ భరతుడు ఏడ్చాడనమాట. ఇలా ఏడుస్తున్నప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఆ అతని సోదరుడైన భరతుడిని ఆలింగనం చేసుకుని, తప్పునాయన, ఇవి మన చేతుల్లో ఉండే పనులు కాదు, ఇవన్నీ కర్మఫలాలు, అనుభవించక తప్పదు. అమ్మ ఆమె మనసులో ఏమీ లేదు నన్ను పెంచే అప్పుడు, కానీ ఒక ఆలోచన నుంచి ఒక ఆలోచన ఇలా మారింది. ఈ రోజున నాకు ఎలాంటి బాధ లేదు, నా తల్లి ఆజ్ఞని శిరస వహిస్తూ నేను సంతోషంగా ఈ వనవాసాన్ని పూర్తి చేస్తాను, నువ్వు నీ అమ్మ కోరిక మేరకు చక్కగా ఈ రాజ్యపాలన చెయ్యాలి అన్నాడు. లేదు అన్నా, నేను రాజ్యపాలన చెయ్యను, నాకు అందుకు నాకు షరతు, నువ్వు నీ యొక్క పాదుకలు ఈ రాజ్యపాలన చెయ్యాలి, నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్యపాలన చేయను అని చెప్పేసి ఆ యొక్క శ్రీరాముని చంద్రమూర్తి యొక్క పాదుకలను, చెప్పాం కదా చెట్టు నుంచి నరకబడి తయారు చేసిన ఆ పాదుకలు అనమాట. ఆ పాదుకల్ని తన శిరస్సు మీద ధరించి ఆయన తీసుకెళ్లి ఆ సింహాసనం మీద ఆ పాదుకలు పెట్టి ఈ 14 సంవత్సరాలు కూడా ఆ యొక్క పాదుకలే రాజ్యపాలన చేసినట్టుగా ఆయన పక్కన కూర్చున్నాడు కానీ ఆ సింహాసనాన్ని అధిష్ఠించలేదు. ఆ సింహాసనాన్ని అధిష్ఠించింది ఎవరు అంటే ఆ పాదుకలే. ఇప్పుడు అర్థమైందా? అంటే ఆ చెట్టు ఏం కోరుకుంది? ఒక మంచి సత్కార్యాన్ని కోరుకుంది. కానీ భగవంతుడు ఎంత గొప్ప వరాన్ని ఇచ్చాడు. ఆ సింహాసనం ఒక రాజు, ఒక దేవదేవుడైన ఆ శ్రీరామచంద్రమూర్తి అధిష్ఠించాల్సిన ఆ సింహాసనాన్ని ఆ పాదుకలు అధిష్ఠించి చక్కగా ఆ యొక్క భరతుడి ఆజ్ఞానుసారం పాలన జరిగిందనమాట. అంటే ఇందులో ఈ కథ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, మనం అనేక రకాల కోరుకుంటాము, మనం కోరుకున్నవన్నీ జరగలేదని బాధపడతాము, కానీ అంతకన్నా ఎక్కువ విషయాలని భగవంతుడు ఇస్తాము. కాకపోతే దాన్ని వాటిని మనం గుర్తించము, అది వేరే విషయం.